హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. ఈ రోజు బంగారం ధర దిగి వచ్చింది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా దిగి వచ్చింది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం ధర ఎంత తగ్గిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల రూపాయల తగుదల నమోదు చేసుకుని యాభై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల ఎనభై రూపాయల తగుదల నమోదు చేసుకుని నలభై ఐదు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర ఆరు వందల అరవై రూపాయల తగుదల నమోదు చేసుకుని అరవై రెండు వేల నూట ఎనభై రూపాయల వద్ద సేలవుగా, కేజీ వెండి ధర పదిహేను వందల రూపాయల తగుదల నమోదు చేసుకుని డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగా దిగి వచ్చింది. బంగారం కొనాలనుకున్న వాళ్ళు వెంటనే కొనండి ఫ్రెండ్స్. ఈ రోజు బంగారం ధర భారీగా దిగి వచ్చింది. ప్రజెంట్ బంగారం వెండి ధర తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.